కలం పట్టిన చేతితో కత్తి పట్టించిన మా ఊరి కథ. ఇక్కడ రాక్షసుడు అరిచే అవసరం లేదు, అతడి పేరు చాలు, జనాలు పారిపోతారు. ఎందుకంటే ఇది ఊరు కాదు, రాక్షసుడి వాసం. అలాంటి చోట అడుగుపెట్టాడు ఒక పోలీస్, రక్తం మడుగుల్లో నిలబడ్డ కాళ్లతో. ఇప్పటి నుంచి లంకపట్నంలో రాక్షసుడు కాదు, చట్టమే నడుస్తుంది అనుకున్నారు జనాలు. వాళ్ళ ఆశలు అన్నీ ఆవిరి అయిపోతాయని అప్పుడే తెలిసింది వాళ్లకు.
తాతయ్య, ఈ విగ్రహం ఎవరిది? ఇక్కడ ఎందుకు పెట్టారు?
ఆయన మన ఊరి కోసం యుద్ధం చేసిన దేవుడు.
మరి ఏమైంది తాతయ్య? ఇప్పుడు ఎక్కడున్నాడు?
సరే, చెప్తారా అమ్మా? ఎమ్మెల్యే గారు, మీరు నిర్దోషులు. అందుకే మీ కేసును ఈ కోర్టు కొట్టివేస్తోంది.
చచ్చిన ప్రేమే నా శక్తి అయ్యింది. చెరిగిన నీడే నా వెంట నడిచింది. కాకీలో దాగిన కన్నీళ్ళు, కత్తిగా మారిన నిశ్శబ్దాలు.
వాడు ఏం పీకలేడు.
నాయకుడివని అరిచినా నేను చట్టమని మౌనంగా నిలిచా. ఈ అడుగుల్లో శ్మశాన గాలి, ఈ చూపుల్లో తుది తీర్పు JWALI.
ఏరా రాయలసీమ పోలీస్, సైలెంట్ అయిపోయావా?
ఏయ్! నా కొడకా!
సార్, నేను లంకపట్నం పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను సార్. మన ఇన్స్పెక్టర్ గారు ఎమ్మెల్యే వరహాలరావు గారిని చంపటానికి వెళ్ళాడు సార్. ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోండి, లేకపోతే ఎమ్మెల్యేను చంపేస్తాడు.
ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు తాతయ్య?
అసలు యుద్ధం ఇప్పుడు మొదలవుతుంది.